హాయ్ అండి, welcome to crown yards. మనకి కనిపించే ల్యాండ్ వచ్చేసి ఎయిట్ గుంటాస్ ఉంటుందండి ల్యాండ్. ఒక బోర్ ఉంది దీంట్లో. ఫామ్ హౌస్కి మనకు గెస్ట్ హౌస్ కానీ చాలా బాగుంటుంది. ఈ ల్యాండ్ మనకు ఖమ్మంపల్లి టు మర్పడగర బీటీ రోడ్కి త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. టూ సైడ్ రోడ్ అండి. కెనాల్ రోడ్ వన్ సైడ్ ఉంటుంది, అలాగే ప్లస్ ఇంకోటి రోడ్ ఉంటుందండి దీనికి. రెండు రోడ్లు ఉంటాయండి దీనికి. బోర్ ఉంది ఒకటి దీంట్లో. గెస్ట్ హౌస్ పర్పస్ బాగుంటుంది. ఆల్రెడీ డెవలప్ చేసి ఉంది అండి దీనికి. ఈ ల్యాండ్ మనకు సిద్దిపేటకి ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. టోల్ గేట్ నుండి ఎయిట్ టు నైన్ కిలోమీటర్స్ వస్తుంది. జేబీఎస్ బస్ స్టాండ్కి సెవెంటీ ఫైవ్ వస్తుంది. గజ్వేల్ నుంచి థర్టీ వస్తుంది. షామీర్పేట నుంచి సిక్స్టీ ఫైవ్ వస్తుంది అండి. ఈ ల్యాండ్ మనకు నాలుగు మూలలు ఉందండి, స్క్వేరు. చిన్నగా గెస్ట్ హౌస్ కట్టుకునేటోళ్ళు, బోర్ కూడా ఉందండి రెడీగా. చాలా బాగుంటుంది ఈ ల్యాండ్. ఈ ల్యాండ్ కావాలనుకున్న అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.